సిద్దిపేట జిల్లా కొమ్రవెల్లి మండల కేంద్రం పరిధిలో గురవన్నపేటలో జరిగిన మైనర్ బాలికపై లైంగిక దాడి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమని బీజేపీ రాష్ట్ర ఓబీసీ తీవ్రంగా విరుచుకుపడ్డారు. కురుమ సామాజిక వర్గం గొర్రెల కాపరులకు చెందిన 11 సంవత్సరాలు 7వ తరగతి చదువుతున్న బాలికపై ముస్లిం యువకుడు 22 సంవత్సరాల ఫసీయుద్దీన్ అత్యాచారం చేసిన ఘటన విదితమే. ఈ ఘటన రాష్ట్రంలో తీవ్ర సంచలనం రేకెత్తించింది. ముఖ్యంగా రాష్ట్ర సిద్దిపేట జిల్లా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తీవ్రంగా స్పందించింది. ఈ మేరకు రాష్ట్ర ఓబీసీ అధ్యక్షుడు ఆనంద్ గౌడ్, రాష్ట్ర ఓబీసీ ఉపాధ్యక్షుడు, రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ ఎలియాస్ శ్రీకాంత్, కురుమ మేడ్చల్ జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు చీర సురేష్, కురుమ బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యుడు అచ్చింది నరసింహ, కురుమ ఈదులకంటి రాజేష్, కురుమ బీజేపీ శ్రేణులు కార్యకర్తలు మంగళవారం నాడు గురవన్నపేట గ్రామానికి చేరుకుని అఘాయిత్యానికి గురైన మైనర్ బాలిక బంధువులను కలిసి విషయాలను తెలుసుకుని వచ్చారు. సందర్భంగా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్, ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ ఎలియా శ్రీకాంత్, మేడ్చల్ జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు చీర సురేష్ కుర్మ మీడియాతో మాట్లాడుతూ తీవ్ర విచారణ వ్యక్తం చేస్తూ అఘాయిత్యం చేసిన షఫీయుద్దీన్ ఎన్కౌంటర్ చేయాలని, లేని పక్షంలో బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. అలాగే మైనర్ బాలిక కుటుంబ సభ్యులకు తగిన న్యాయం చేయాలని కూడా అన్నారు. ఇదిలా ఉండగా మైనర్ బాలికపై లైంగిక దాడి జరిగిన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీమతి కొండా సురేఖ, బీఆర్ఎస్ మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు తదితర నేతలు స్పందించకపోవడం సిగ్గుచేటని విమర్శలు గుప్పించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి బాధితులకు న్యాయం చేయాలని, షఫీయుద్దీన్ ఎన్కౌంటర్ చేయాలని, లేని పక్షంలో ఉరితీయాలని హెచ్చరించారు. ఇలాంటి చర్యలు తీసుకుని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఏదేమైనా ఇంత దారుణం జరిగినా ప్రభుత్వ యంత్రాంగం, బీఆర్ఎస్ ప్రముఖులు అలాగే కాంగ్రెస్ పార్టీ నేతలు స్పందించకపోవడం బాధాకరమని స్థానికులు మీడియాకు తెలిపారు.
తీసుకెళ్ళారంటే ఇంట్లోకి తీసుకోవడం, అబ్బాయిని వాళ్ళ అమ్మాయిని తీసుకుపోయారంట.
లేదు లేదు, అలా ఏం జరగలేదు. ఎవరమ్మా?
అంటే వాళ్ళ బాధితుల వర్గంగా మాట్లాడే వాళ్ళని ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళకి ఏం చేయలేదు అట్లా, చేయలేదు.
ఆరుగురు మీద 7 మీద కేసులు పెట్టిర్రు, ఇది చేసిర్రు, వాళ్ళని ప్రెజర్ చేస్తున్నారు.
లేదు లేదు, తప్పదు. వాళ్ళు చెప్పింది తప్పు అది. లేదు, తప్పదు తప్పదు.
ఒక చిన్న బాధితురాల మీద సానుభూతి తెలపడం కూడా రాంగా,
ఓకే ఓకే, మీరు మాట్లాడు.
మానవత్వం ఎంతవరకు కరెక్ట్?
ఇంకా అది ఏం కేసు పెట్టిండు ఏం అనేది మాకేం తెలియదు అన్న. నిన్న తీసుకొచ్చారు, పొద్దున తీసుకొచ్చారు.
ఆరుగురు మీద
ప్రజెంట్ అయితే నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాకనే మా విలేజ్ ప్రతి మా మెంబర్స్ తీసుకొస్తుంటే మా విలేజెస్ జీప్ కట్టడం జరిగి, వెహికల్ కట్టడం జరిగేసి వాళ్ళని తీసేసేసారు, లొల్లి చేసారు, గొడవ చేసారు. సో నన్ను కూడా
ఎంతమంది మీద కేసు?
మొత్తం అయితే ఇప్పుడు 10 మెంబర్స్ అంటారు.
నీకేం బాధ్యత ఉంది బీజేపీలో?
నేను కొమరవెల్లి మండలం ఉపాధ్యక్షుడు అన్న.
ఉపాధ్యక్షుడు పేరు రాసుకో.
ఉపాధ్యక్షుడు.
ఎంతమంది? పెద్ద బాబు ఇల్లు ఇదేనా? మా ఇల్లు ఇదే. ఏం జరిగింది ఏంది? ఎవరొక్క నువ్వేమైతావు? సొంత
చిన్న.
ఏమైంది జరిగింది? ఏమైంది?
పోరగాళ్ళు పడిపోయి వచ్చిరట.
ఎంత
అయితే బడికి పోయి వచ్చిందట. బడికి పోయి వస్తే అక్కడ దొరుకుతుంది బస్సు.
ఎంత?
అయితే ఇక్కడ దర్వాజా ఉంటుందట, అక్కడ బాసలు కడుతుందట. ఇంకా చిన్న వాళ్ళ చెల్లెలు ఇద్దరు చెల్లెలు. అయితే వాళ్ళు అక్కడ ఆడుతున్నారట, బాసలు. అయితే వీడు అక్కడ పోలేదు, ఆ పోలేదు పోలేదు. ఇక అనగాను ఇక
ఈడని ఈ ఇంట్లోనే.
ఇక్కడ పడి అమ్మ అమ్మ మన అక్కను అన్న వచ్చి ఇట్లా చేతుల కింద కాలు చేతి కాడను రోడ్డు గిద్దెన మూసుకొని మమ్మల్ని యాదవ్ దిక్కు కూర్చున్నాడు, తీసుకొచ్చి లొద్దులు వేసుకొని కూర్చున్నాడే అని చెప్తున్నారు పిల్లలు.
ఈ బండల మీద, ఇక్కడ బండల.
ఏదైనా పరిస్థితి గట్లా అంటే
మొదటి పూట నమ్మ.
సాయంత్రం 5-6 గంటల స్కూల్ వచ్చిన
సాయంత్రం బడి పోయి
ఏ క్లాస్ చదువుతావమ్మా పాప?
7 11 ఇప్పుడు 12 నడుస్తుంది.
ఇక బడి పోయించినాక అయితే తెల్లారి
తండ్రి ఏం చేస్తాడు?
గొర్రెకాడు వ్యవసాయం 20, 30, 20 కూలి మాకుంటుంది,
చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని
ఉమ్.
ఇక తల్లి కూడా పిచ్చి పిచ్చిదే, తల్లి ఏం చాలా పోయి ఆడ ఊరుకున్నారు. ఇక ఊరుకుంటే అయితే కొద్దికి ఆడ బడికి పోయి, బడికి పోయి అయితే వచ్చి ఇక చిన్న పిల్ల ఇక ఉత్సవం పెడ్డాడేమో, ఇక మొత్తుకుండి పెడితే అయితే మా కొడుకు చెప్పేసి ఇక మా కొడుకు అయితే
ఉమ్. ఉమ్.
ఆమెకి ఎరక, ఆమెకి
కట్టెలు వాళ్ళకి తెలిసినాయో అక్కడ దూరం మా ఇల్లు.
ఎవరు
కూర్చోండి.
ఇక నాన్నగారు తెలిసింది అట్లా.
అందరూ వెడల్పునండి, కొంచెం వెడల్పు అయితే అందరూ రండి, ఇట్లా అందరం వస్తాం కదా, రండి, అందరు వస్తారు రండి.
అన్న.
మా కొడుకు ఊరికి పోయింది. ఊరికి పోయింది అయ్యమ్మ తెలియదు. ఊరికి పోయింది సంగతి ఇప్పుడు కొడుకు ఇట్లా ఏడుస్తుంది కదా అని అన్నది. అయ్యో కొంచెం చూస్తుంటే కూర్చుంటున్నావు, ఒక డాక్టర్ తీసుకొస్తే తెలుస్తుంది కదా ఏదైనా అని నేను అన్నాను. వాళ్ళకి ఎరికైతే చెప్పి అంటే ఈయననే ఎరికైంది మనకు ఎరక కదయ్యా, మరి డాక్టర్ తీసుకుపోయి చూపించుకొని వచ్చినాక లెక్క అని నేను అన్నాను. అంటే ఏమంటే చెప్పండి, అంతమంది ఉన్నారు డాక్టర్, దెబ్బ తాకిందని చెప్తారు, నీకు భయం అయితే అని నువ్వు రాయేసి చెప్పుతూ అన్నాను. కొడుకు వాళ్ళు వస్తారు కదా ఇంకేంది అవి పోయినాక చెప్తుంది అంటే వాళ్ళని చూపించిన బుడకలు చూపించిన సూది ఇప్పించి ఆయింట్మెంట్ గోయిలు తీసుకుని వీళ్ళు నిలగొట్టినాం. నిలగొట్టి వీళ్ళు నిలగొట్టి డాక్టర్ చెప్పింది, గసంటి పేషెంట్ మాకు చెప్తారు అమ్మ మీరు, నేను పెద్ద పేషెంట్ ఫోన్ చేస్తాను, మీరు తొందరగా తీసుకోవాలని డాక్టర్ చెప్పింది. చెప్పగానే సరే తీయని వచ్చినాం. వచ్చి ఈయన ఫోన్ చేసి మేము పట్నం పోయాము. కొడుకు అంటాను అంటే పని ఉందో అని ఆయన అన్నాడు. ఆయన అని గొడ్డలి కట్టబట్టుకుని అటు వస్తుంది. నేను తూకులమడ్డా తూకులమడ్డా అని అంటాను. అంటే నువ్వు ఇట్లా ఎరకుడు పోకయ్యా, ఆయన మన కవర్ లేకుండా చేస్తాడు, ముందే తురుకం అని మేము అన్నాం. ఆయన ఇట్లా చదువుకున్న వరకు అటు ఎంతనే ఉంటుంది, ఎంతనే అవుతారు. ఇక అదే రాత్రి మా కొడుకు తీసుకోవచ్చు.
వాళ్ళే వచ్చారు. అందరూ
కంప్లైంట్
అన్న ఒక విషయం ఏంటంటే 6, 7, 8 సంవత్సరాల సెక్యూరిటీ వాళ్ళ ఇంటికాడ మొత్తం ఒక 4-5 వాళ్ళని భయభ్రాంతులు. నిన్న నైట్ మా ఇంట్లో 6 గంటలకే అన్న, నాకు 6 గంటలకు వచ్చి 10 మంది పోలీసు వాళ్ళు నన్ను డైరెక్ట్ షర్ట్ లేకుండా తీసుకుపోయారు. మా అమ్మను నన్ను ఇద్దరిని, మా అమ్మ బస్సు అది జీపు కట్టమన్నది, నా కొడుకుని ఎక్కడ తీసుకెళ్తున్నా, నా కొడుకుతో పాటు నేను వస్తాను. మా అమ్మను కూడా వదిలిపెట్టినాను. ఆమెకు హార్ట్ అటాక్, ఆమెకు స్టంట్ చేసిన రిక్వెస్ట్ చేస్తూ కూడా చేస్తే ఇడిచిపెట్టలేదు.
ఎన్నడైంది?
నిన్న
మరి మనం బీజేపీ మొత్తం రాలేదండి.
మొన్న మొత్తం వచ్చారు, మన వాళ్ళు వచ్చారు అన్న. నేను సార్ వచ్చారు, మన దర్శనం మన ఎక్స్ ఎమ్మెల్యే ధర్మాచల ధర్మారావు అందరూ వచ్చారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు అన్న.
బ్రహ్మాండం నిన్న వచ్చింది ధర్మారావు.
మొత్తం ఈ భయభ్రాంతులు ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు చేస్తున్నారు అన్న.
ఎట్లా చేస్తారు?
అది వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఎవరైనా లేడీస్ మాట్లాడితే వాళ్ళ మీద న్యూసెన్స్ కేసు, సోషల్ మీడియా చేయగల మనం కూడా బీజేపీ అందరూ ఇప్పటి వరకు కూడా వచ్చింది బీజేపీ పార్టీ వాళ్ళే, టీఆర్ఎస్ వాళ్ళు రాలే, కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోలేరు.
ఎట్లా చేస్తారు? అది చూద్దాం. రారు వాళ్ళకి.
మన పార్టీ ఉండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా లీడ్ చేసినామన్న. వాళ్ళు వచ్చిపోయినాకనే వాళ్ళ ఇంటి మీద అటాక్ జరిగింది, అద్దాలు వాళ్ళ దగ్గర చేసి వాళ్ళ ఇల్లు కాలబెట్టినాం. అయినా అందులో నేను న్యూసెన్స్ చేసిన అని చెప్పి నా మీద కేసు పెట్టారు. నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నన్ను బీజేపీ వాళ్ళు రాకుండా ఇప్పుడు నన్ను వస్తే నీదే బాధ్యత అని చెప్పి నన్నే మొత్తం టార్చర్ చేస్తున్నారు.
మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఏం లేదు,
మొత్తం పార్టీ మాట్లాడేది
నన్ను మొత్తం టార్చర్ అన్న, ఎస్ఐసి మొత్తం టార్చర్.
ఎవరో ఆయన మాట్లాడారు, అన్ని మాట్లాడారు.
ఇవాళ నుంచి ఏ టార్చర్ ఉండదు. హలో, ఇక టార్చర్లు ఏం పెట్టారు? టార్చర్లు అది అయిపోయింది. మీడియా ఉందా ఐడారు? మీడియా రానిస్తలేరా?
మీడియా ఉందా? మీడియాను కూడా వాళ్ళు మీడియా వాళ్ళని కూడా రాణిస్తలేరు, మీడియా వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు?
ఇచ్చినామన్నా మీడియా వాళ్ళకు కూడా ఇచ్చేసి సాక్షి, ఏబిఎన్, ఇక్కడ నమస్తే తెలంగాణ వీళ్ళందరూ ఉన్నారు.
మీడియా నాడికి రమ్మను. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడు ఏడికి వస్తున్నారు రమ్మని నేను వాయిస్ ఇస్తా.
మేము వస్తాము, వాయిస్ ఇస్తామని చెప్పారు.
నమస్తే తెలంగాణ రిపోర్ట్.
అందరు రమ్మను.
ఇప్పుడు ఏమంటారు మరి పోలీసు వాళ్ళు ఏమంటారు?
నేను ఏమంటున్నా?
అది కూడా ఒకరు పట్టుకుంటే ఆయన అడ్డం కూడా తిరుగుతుంది. చూడండి, ఇది పట్టుకోవాలా? పట్టుకోన్నా, పట్టుకుంటే దగ్గరికి వస్తుంది.